హాయ్ అండి, welcome back to my channel. Nenu me saikishore. ఈరోజైతే ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఆ రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చి రొయ్యలు కర్రీ అండి. ఇది ఏ కాంబినేషన్కైనా సరే ఈజీగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేనైతే గోంగూర తీసుకున్నానండి. ఇది బాగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. సో అందులోనే పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, కొంచెం సాల్టు అది కూడా యాడ్ చేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. మూత పెట్టి క్లోజ్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సో చూసారా, మనకి గోంగూర చక్కగా ఉడుకుతుంది కదండి. సో ఈ వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత కొంచెం పేస్ట్ లాగా చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకుందాం. నేనైతే ఒక హాఫ్ కేజీ రొయ్యలకి ఉడికించుకున్న గోంగూర ఒక కప్పు తీసుకున్నానండి. సో ఇప్పుడు రొయ్యలు బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. సో ఇందులోంచి వాటర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. సో వాటర్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ సపరేట్ చేసుకోవాలి అండ్ రొయ్యలు కూడా సపరేట్ చేసుకోవాలి. సారీ అండి, నా దగ్గర వీడియో అనేది మిస్ అయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక three tablespoon oil add చేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, రెండు లవంగాలు, కొంచెం షాజీరా, అలాగే ఒక కప్పు ఆనియన్స్, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. సో చూసారా, ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. సో చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న రొయ్యలు అయితే ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. సో అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ టమాటా అయితే ఒకటి యాడ్ చేసుకుందామండి. సో టమాటా అనేది కొంచెం చిన్నదే తీసుకోండి, ఎందుకంటే మనం గోంగూర వేస్తాం కాబట్టి టమాటా ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో అవి వేసుకున్న తర్వాత అవి కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా మూత పెట్టి క్లోజ్ చేసుకుందాం. సో ఒకసారి టమాటాలు అనేవి సాఫ్ట్గా అయ్యాయో లేదో చెక్ చేసుకుందాం. చూసారా, చాలా చక్కగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. ముందుగా పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి.
సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రొయ్యల్లో నుంచి వాటర్ అనేది సపరేట్ చేసాం కదండి, ఆ వాటర్ వచ్చేసి ఇందులో యాడ్ చేసుకోవాలండి. నాకైతే అవి ఒక హాఫ్ కప్ వచ్చాయి. ఇంకొక హాఫ్ కప్ అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. మొత్తం కలిపి ఒక ఫుల్ కప్పు వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. సో ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. చూసారా, మనకి కర్రీ అనేది దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర అయితే ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సో చూసారా, గోంగూర అంతా కూడా రొయ్యలకి పట్టేటట్టుగా చాలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి ఆయిల్ అనేది ఇలా కొంచెం కొంచెంగా సపరేట్ అవుతూ ఉంటుందండి. సో ఆ టైంలో మనం సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి క్లోజ్ చేసుకుందామండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కూడా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ అనేది ఉడికించుకోండి. మనకి ఆయిల్ అనేది ఎంత సపరేట్ అయితే కర్రీ అనేది అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా ఉంటుందండి. సో ఎప్పుడైనా సరే గోంగూర నాన్ వెజ్ ఐటెంలో వేసినప్పుడు ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అండి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.